సరే కమ్యూనిస్టులు కూడా ఎదగాలని కోరుకుంటాను నేను, కాంగ్రెస్ కూడా ఎదగాలని కోరుకుంటాను.
హ్మ్.
ఎందుకంటే బలమైన ప్రతిపక్షం ఉన్నప్పుడు, బలమైన తృతీయ పక్షం ఉన్నప్పుడు అధికారంలో ఉండే వాళ్ళకి వెనక ముందు చూసుకుంటారు.
హ్మ్.
లేకపోతే ఏమైపోతుంది, నియంతృత్వం వస్తుంది, తమిళనాడు రాజకీయం వస్తుంది.
అవును.
నేను చాలాసార్లు చెప్పాను మొక్క, తమిళనాడు రాజకీయం ఏంటి, అయితే డిఎంకే లేకపోతే ఏఐఏడిఎంకే, లేదంటే మూసుకుని పక్క రాష్ట్రానికి పో, బ్రతకలేని పరిస్థితి వస్తుంది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
నీకు నా నాకు చాలా బాధ ఏంటంటే, నేను నేను మొట్టమొదటి నుంచి దీంట్లో మాట్లాడేటువంటి పాయింట్ అదే. నేను ముప్పై సంవత్సరాల ఫీల్డ్లో చూసింది ఏంటంటే, పేరుకి మనం ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం, పచ్చి నియంతృత్వంలో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఏ బెజవాడ లాంటి నగరాల్లోనే రౌడీయిజం ఉందంటే ఏళ్ల తరబడి.
అవును. హ్మ్.
నేను తొంభై నాలుగులో డిగ్రీ చదివే దాకా, అంటే నేను గుంటూరు బెజవాడకి వెళ్ళినటువంటి సందర్భం ఎనభై ఎనిమిదిలో, ఎనభై ఎనిమిది దాకా నేను గుంటూరులో గుడివాడలో ఉన్నాను.
హ్మ్.
నాకు అప్పుడు తెలియదు రౌడీయిజం.
హ్మ్.
గుడివాడలో ఉన్నప్పుడు వినేవాడిని, ఏదో కొట్టుకుంటారంట, వాళ్ళతో గొడవ పెట్టుకోకూడదంట.
హ్మ్. అదే. హ్మ్.
అప్పటికే ఎవరు ఆ కటారి ఈశ్వర్ కుమార్ బ్యాచి, అక్కడేదో రెండు వర్గాల మధ్యన గొడవ ఉండేది, రాయి వర్గం కటారి వర్గం అని.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
అది నేను పెద్దయ్యాక తెలుసుకున్నా.
అదే. హ్మ్.
అప్పట్లో అనేవాళ్ళు, అరే ఆటో వీళ్ళ బాకరా అదే గొడవలు కొట్టేవాళ్ళు ఉంటారని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సరే మనం అట్లా తిరిగేది లేదు కాబట్టి తెలియదు. అప్పుడు స్కూల్ ఎంత సెవెంత్ క్లాస్ వరకే కాబట్టి, టెన్త్ క్లాస్ దాకా గుంటూరులో చదివాను.
హ్మ్. హ్మ్.
మాకు అక్కడ రౌడీయిజం సంగతి తెలవదు, ఎందుకంటే మాదంతా పాత గుంటూరు ఆ యాదవ హై స్కూల్ లాంటి దాంట్లో చదువుకున్నాం కాబట్టి మాకు అక్కడ ఏం తెలిసేది కాదు.
అదే. హ్మ్.
టెన్త్ క్లాస్ ఎండింగ్కి వచ్చేటప్పటికి ఇక్కడికి వచ్చాక తెలిసింది నాకు.
హ్మ్.
విజయవాడలోకి వచ్చాక టెన్త్లో కూడా ఏం తెలియలేదు. అప్పటి వరకు మేము కాన్వెంట్లోనూ అదే ట్యూటోరియల్స్లో చేశాను, చదివాను కాబట్టి నాకు పెద్దగా తెలియలే.
హ్మ్.
ఇంటర్మీడియట్కి ఫస్ట్ రోజున అడుగు పెట్టినప్పుడు చూసాను ఒక వర్గ ప్రౌడీజాన్ని.
హ్మ్. హ్మ్.
డిగ్రీ ఫైనల్ ఇయర్ దాకా ఈ వర్గ ప్రౌడీజం, ఆ వర్గ ప్రౌడీజం, ఈ వర్గ ప్రౌడీజం, ఆ వర్గ ప్రౌడీజం, రెండింటిని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళం.
హ్మ్.
అయితే అటన్న ఉండాలి, లేకపోతే ఇటన్న ఉండాలి, మధ్యలో తటస్థంగా ఉంటే నాలాంటి వాళ్ళం చాలా హింసలు ఎదుర్కొన్నాం. కాబట్టి నాకు ఎప్పుడు కూడా ప్రత్యామ్నాయం ఉండాలన్నటువంటి ఆలోచన ఎక్కువ.
అవును. హ్మ్.
ఆ ప్రత్యామ్నాయం సరైనోడు ఉండాలి. ఊరికినే ప్రత్యామ్నాయం నేను కూడా ఉన్నానని ఎవడో గొట్టంగాడు మాట్లాడితే ప్రయోజనం ఏంటో, బలమైనటువంటి వ్యక్తి ఈయన ప్రత్యామ్నాయం అనుకో.
హ్మ్. వేస్ట్. అవును. అవును.
తీరా చూస్తే ఎప్పుడైతే అప్పుడే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందేమో చంద్రబాబుకు వ్యతిరేకంగాని పెద్ద ఎత్తున ఉద్యమించి భారీ ఎత్తున జనమంతా వచ్చాక అకస్మాత్తుగా ప్లేట్ ఫిరాయించి నేను jagan అధికారంలోకి రానివ్వను, నేను అధికారంలోకి రాను అనగానే ఒక్కసారి ఈయన ప్రత్యామ్నాయం కాదు, తెలుగుదేశం పార్టీ వదిలినటువంటి అస్త్రం అన్నటువంటిది అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, ఆ తర్వాత ఓటమి ప్రజలు గుణపాఠం నేర్పారు.
హ్మ్.
ఎందుకంటే నా నిలకడలేని మనిషిని ఎవడు నమ్ముతాడు?
హ్మ్.
నిలక ఇప్పుడు వాళ్ళ అన్నయ్య చూశాక నిలకడలేడని చెప్పేసి ఆగారు ఈయన్ని.
హ్మ్. హ్మ్.
ఆగినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఈయన పోటీ చేయకపోవడం ద్వారా ఓకే నిలబడుతున్నాళ్లే అని ఆగారు.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ చిట్ట చివరిలో నిలకడ లేకుండా రూట్ మార్చేసుకున్నాడు.
హ్మ్.
అప్పుడు జనాలకి ఏం ఫీలింగ్ వెళ్ళిపోయింది, ఆ నిలకడలేనితనం.
హ్మ్.